ఇవి దాటాలంటే మనకి పెద్ద టాస్క్, ఎందుకంటే ఫుల్. సో ఫ్రెండ్స్ చూడండి, ఎవ్వరు లేరు, ఓన్లీ మన టీం మాత్రమే. మైనస్ ఏంటంటే మనకి డ్రోన్ లేదు. సో అయినా పర్లేదు, మీకు చూపి. Hello hi friends, welcome back to new video. So ఏంటంటే ఇలా ఉన్నాడైతే అనుకోవద్దు, మన ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్గా ఫైవ్ అవుతుంది. మనమైతే పాల సముద్రం అంటారు కదా లంబసింగిలో, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో అక్కడికైతే వెళ్తున్నాం, కానీ అది వేరే ప్లేస్ అనమాట. అందరికీ తెలిసింది చెరువుల వేనం ఒకటే. సో ఇంకో ప్లేస్ కూడా ఉంది. సో ఆ ప్లేస్కి ఎక్స్ప్లోర్ చేయడానికి మనం వెళ్తున్నాం ఇప్పుడు. సో అందువల్ల చలి అయితే విపరీతంగా ఉంది, అందుకనేసి ఇవన్నీ వేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు అదేంటంటే మా ఊరి నుంచి దగ్గర కాబట్టి ఇక్కడ నుంచి బైక్ మీద వెళ్తున్నాం సగం వరకు అయితే. సో వెనకాల మనకు బైక్ కూడా రెడీగా ఉంది. అక్కడ నుంచి మనం అయితే బై వాక్ వెళ్ళాలైతే వెళ్ళాలైతే అనుకున్నాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ విధంగా ఉంటుంది అన్నది మీకు చూపిస్తాను. సో మీకు మంచి చూడొచ్చు, ఇదిగోండి ఇక్కడ లైట్ ఫోకస్కి పెట్టాను, చూసారు కదా ఏ విధంగా పడుతుందో, క్లియర్ కనిపిస్తుంది అనేసి లైట్ మీద అయితే ఫోకస్ పెట్టి పెడుతున్నాను. ఫ్రెండ్స్ అందరికీ ఏంటంటే పాల సముద్రం ఒకటే ఉందనుకుంటారు చెరువుల వేలంలో, అలాగా చాలా ఉన్నాయి తెలియనివి మనకు. అంటే మనకు ఏం లేదు, కొండ హైట్ ఉంటే హైట్ కిందన ఉండే మంచు వల్ల మనకు అలా కనిపిస్తుంది. సో అదే విధంగా ఉంటుంది అనమాట. కాకపోతే ఈ ఈ ప్లేస్ అయితే ఎవరికి తెలియదు కూడా మ్యాక్సిమం, మా లోకల్లో ఉన్న వాళ్ళకి తెలుసు చాలామందికి, ఇంకా బయట టూరిస్టుల కంటే తెలియదు అనమాట. సో ఆ ఆ లొకేషన్ అనేది మీకు ఇప్పుడు మనం ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తాను. సో మీకు కూడా ఏ విధంగా ఉన్నది అనేది ఫుల్ వీడియో చూడండి. ఫుల్ వీడియో చూస్తే మీకు ఎక్కడుంది ఏంటనేది ఫుల్గా క్లారిటీగా అర్థమైపోద్ది. సో ఇప్పుడు మనం స్టార్ట్ అయిపోద్దాం. ఇప్పుడు స్టార్ట్ అయిపోయి అక్కడికి వెళ్ళాక మీకు చూపిస్తాను, దగ్గరికి వెళ్ళాక.
బయలుదేరేస్తున్నాం మేము.
సో ఫ్రెండ్స్ ఇదే మన సెంటర్ అనమాట. ఇప్పుడే వెహికల్ మీద వచ్చాం అనుకోండి, హైవే ఇది. సో ఇది ఇటు సైడ్ రూట్ కనిపిస్తుంది కదా, ఇదైతే మనకు లంబసింగి టు నర్సీపట్నం డౌన్. సో ఇలా చూసుకుంటే అక్కడ మీకు వెహికల్ వెళ్తుంది కదా, ఆ వెహికల్ వెళ్ళేది మనకు పాడేరు రూట్ అనమాట. సో ఇటు మా ఊరు ఇటు సైడ్ అయితే. సో ఇప్పుడు మనం పాడేరు వెళ్తున్నాం కదా, పాడేరు వెళ్ళే రూట్కే వెళ్ళాలి. సో ఇక్కడ మనం బైక్లు అయితే పార్క్ చేసాం, అక్కడ మీకు కనిపించకపోవచ్చు, అక్కడ కనిపిస్తున్నాయి కదా రెండు, అక్కడ పార్క్ చేసాం బైక్స్ అయితే. సో ఇక్కడ నుంచి మనం బై వాక్ మనకు ఎలా చూసుకున్నా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. హాఫ్ అన్ అవర్ కాబట్టి ఇంకా ఇక్కడ నుంచి అయితే నడిచి వెళ్ళిపోదాం అనేసి అయితే అనుకుంటున్నాం. సో మన వాళ్ళు అయితే నడుస్తారు, ఇంకంటే వాకింగ్ టైప్లో ఉంటుంది కదా అని చెప్పేసి. సో అక్కడ మా సెంటర్ నుంచి అయితే బై వాక్ అయితే వెళ్తున్నాం, అంటే ఇంకా వాకింగ్ చేసినట్టు ఉంటుంది. సో మనకు ఇప్పుడు అంటే మీకు ఎర్లీ మార్నింగ్ కాబట్టి చీకటిగా ఉంది కాబట్టి మీకు ఇది వే అనేది అర్థమైపో ఉండొచ్చు నీకు. ఒకసారి డే డేలో వ్యూ కూడా చూడండి ఒకసారి. సో ఈ విధంగా ఉంటుంది. సో ఇలా అంటే మీరు ఎప్పుడైనా రావచ్చు, కాకపోతే అంతగా అది ఇంకా ఇది అవ్వలేదు, డెవలప్ లాగా అవ్వలేదు కాబట్టి ఎవరికి తెలియదు కాబట్టి కొంచెం బాగోదని అయితే అనుకుంటున్నాం. మరి పైకి వెళ్ళాక చూడాలి అక్కడ అంటే చుట్టూ సరౌండింగ్ కానీ ఏ విధంగా ఉన్నది అనేసి. Already last year two times అయితే వెళ్ళాము, అప్పుడు కొంచెం బాగానే ఉండింది. మరి ఇప్పుడు ఎలాగుందో చూడాలి. ఇక్కడ మనకు పక్కనే అంటే ఈ మీకు తెలిసే ఉంటుంది చాలామందికి, ఏంటంటే పాడేరు ఇంకా అరకువేలి ఈ లంబసింగి లైన్ మొత్తం రోడ్ కన్స్ట్రక్షన్స్ అయితే అవుతున్నాయి. సో ఆ విధంగా అక్కడ మనకు వెహికల్స్ ఉన్నాయి. ఇంకా అంటే సగం సగం వేసారు మా సైడ్ కూడా వేస్తున్నారు, మన వాళ్ళు ముందే వెళ్తున్నారు చూసుకోవచ్చు. మీకు ఆ మంచు ఏ విధంగా పడుతుంది అన్నది మీకు తెలిసిపోతూ ఉండొచ్చు. చూసారు కదా, చిన్న చినుకుల్లో వస్తున్నాయి కదా అయ్యే. సో ఫ్రెండ్స్ ఏంటంటే టూరిస్టులు వస్తున్నారు కానీ మెయిన్గా మనకు క్లైమేట్ అనేది అంటే ఏ విధంగా ఉన్నదని చూసుకొని రండి. మేము డిసప్పాయింట్ అవ్వకూడదు, వెళ్ళిన దానికి వర్త్ అనిపించాలంటే మీరు క్లైమేట్ అంటే ఏ విధంగా ఉంది, మా వర్షాలు పడుతున్నాయా లేదా, ఏమైనా తుఫాన్ టైప్ ఏమైనా ఉందన్నట్టుగా చూసుకొని రావాలి. సో అంటే మనకు వర్షాలు ఉన్న మూమెంట్ ఉంటే మనకు ఈ మనం మంచి అనేది చూసుకోలేము. సో అది మీరు చూసుకొని రావాలి కొంచెం. మీరు అంటే ఒకవేళ ఈ వీడియో చూసిన తర్వాత ఈ ప్లేస్ నచ్చి మీరు రావాలనుకుంటే, మన దగ్గరలో స్టే కావాలనుకుంటే ఇక్కడ రఘు ఈకో రిసార్ట్స్ అని ఉంది కదా, సో ఇక్కడ స్టే చేయొచ్చు. ఇక్కడ నుంచి మనకి ఎక్కువసేపు కాదు, టెన్ మినిట్స్ అనమాట వ్యూ పాయింట్ అయితే. సో మనం ఇంకా నడుస్తూనే ఉన్నాం. అంటే చెప్తున్నాను మామూలుగా, ఒకవేళ మీకు నచ్చి ఒకవేళ మీ వీడియో చూసి మీరు రావాలనుకుంటే మీరు ఇక్కడ ఉండొచ్చు, స్టే చేయొచ్చు. ఇక్కడ నుంచి ten kilometres ten kilometres sorry ten minutes అనమాట ఎగ్జాక్ట్గా. అది ఒక్క రిసార్ట్ మాత్రమే కాదు, ఈ చుట్టుపక్కల మనకు ఎలా చూసుకున్నా ఒక త్రీ ఫోర్ రిసార్ట్స్ వరకు ఉన్నాయి. అంటే మనకు రోడ్ పాయింట్లో ఉన్న రిసార్ట్స్ అయితే రెండు అనమాట. ఇగో హైలాండ్ రిసార్ట్స్ అంట ఇదొకటి, రఘు ఈకో రిసార్ట్స్ ఒకటి. దారి మధ్యలో అక్కడ మనం వెళ్తుంటే ఏంటి ఫైర్ క్యాంప్ పెట్టుకున్నారు. అంటే మేము వచ్చే మేము వెళ్ళే దారిలో అయితే మనకు రెండు ఊర్లు తగులుతాయి. అందులో రెండో ఊర్లో అయితే ఫైర్ క్యాంప్ పెట్టుకున్నారు. సో అక్కడ కొంచెం మనం మన చేతులు కూడా చేతులు అయితే ఫ్రీజ్ అయిపోయాయి అనమాట, అస్సలు పని చేయట్లేదు. సో అందువల్ల మనం కొంచెం మనం కూడా కొంచెం వెచ్చగా చేసుకొని మళ్ళీ స్టార్ట్ అవుతున్నాం. మన ఊరు నుంచి ఇక్కడికి వచ్చేసరికి లైట్గా మనకు వెలుతురు అనేది వచ్చింది, అంటే చీకటి పోయి వెలుతురు అనేది వచ్చింది, ఏం ఎర్లీ మార్నింగ్ లాగా చూసుకోవచ్చు మనం. ఇలా అంటే అది రోడ్డు మనం వెళ్తున్నాం కదా, అటు చూపిస్తే మనకు తెలియట్లేదు ఎగ్జాక్ట్గా, అంటే చీకటిగా ఉంది కదా. సో మీకు తెలియాలని చెప్పేసి ఇలాగా పైకి అయితే చూపిస్తున్నాను. సో చూసుకోవచ్చు.
అలాగే ఇంకా మనం ఎక్కాల్సిన ప్లేస్ కూడా దగ్గరికి వచ్చేసాము. ఇదిగోండి మనకి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా మీకు, లైట్ ఆన్ చేస్తాను. ఇదిగోండి లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఈ పైన కొండ అనేది ఉంటుంది. సో ఆ పైకి ఎక్కాలి. మనకి ఏం లేదండి, ఇది ఏంటంటే ఓన్ ఇక్కడ మనకు స్ట్రైట్ వే కనిపిస్తుంది కదా మీకు, ఇదే పాడేరు రూట్. ఇంకా డైరెక్ట్గా వెళ్తే పాడేరు చింతపల్లి. సో రోడ్డు పక్కనే మనకైతే ఉంటుంది అనమాట పైకి. సో అదిగోండి మన వాళ్ళు ఆల్రెడీ వెళ్తున్నారు. సో మనం కూడా వెళ్దాం. మీకు వెళ్ళి పైకి వెళ్ళాక వ్యూ చూద్దాం. మీకు ఎగ్జాక్ట్గా పాల సముద్రం చెరువుల వేనం ఎలా ఉంటుందో అదే విధంగా ఉంటుంది. సో మరి ఆ విధంగా ఉందో లేదో మీరు కాసేపట్లో మీకు తెలిసిపోద్ది. సో అప్పటి వరకు వీడియో కంటిన్యూ చేయండి, చూడండి. అక్కడ మన వాళ్ళు ఎక్కుతున్నారు. రోడ్డు కొంచెం బాగోలేదు, అందువల్ల మనకి ఇది అంతగా అందరికీ తెలీదు. సో ఎక్కుదాం మెల్లగా. మన ఆల్రెడీ ఎప్పుడు ఉంటే వెళ్తున్నారు. ఇదంతా మనకి మంచు వల్ల చూసారా, ఇదిగోండి ఇక్కడ జాగ్రత్తగా అడుగేయాలి, జారిపోతాం లేదంటే. సో అక్కడ అక్కడ వరకు కొంచెం పెద్ద రోడ్ ఉంది, ఇక్కడ నుంచి మనకు చిన్న రోడ్ అనమాట. సో చూస్తున్నారు కదా, అక్కడ మనోడు ఆల్రెడీ ఒకడు వెళ్తున్నాడు. ఇదిగోండి చిన్న దారి, దారి అంటారు కదా అలాగా మొత్తం కొండే. ఎక్కాలి మరి, ఎక్కుదాం పైకి. ఫ్రెండ్స్ అక్కడ మీకు దారి అనేది గొయ్యలు గొయ్యలుగా ఉందని చూ చూసారు కదా. సో అదేంటంటే మనకు చెప్పాను కదా మీకు ముందు స్టార్టింగ్లో రోడ్స్ కన్స్ట్రక్షన్ అవుతున్నాయి అనేసి. సో కన్స్ట్రక్షన్కి అక్కడ మట్టి అనేది యూస్ చేశారు. సో అందువల్ల అదంతా ఆ విధంగా అయిందనమాట. మీకు ఇప్పుడు చూపిద్దామన్నా మనకు కనిపించదు, ఎందుకంటే కొంచెం చీకటిగా ఉంది. కొండ ఎక్కుతున్నాం కదా, చెప్తుంటే ఆయాసం వచ్చేస్తుంది అనమాట. సో ఏమనుకోద్దు, అదే మా పైకి వెళ్ళి వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను అది ఏ విధంగా తీశారన్నది. సో ఇప్పుడు మనం పైకి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము కొండ ఎక్కుతుంటే ఇక్కడ మనకు చిన్న గుడిసె అనేది కనిపించింది. ఇదేంటంటే మన వాళ్ళు ఇదంతా ఇది చూస్తున్నారు కదా ప్లాంట్ ప్లేస్. ఈ ప్లేస్ అయితే మన వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు. సో వాళ్ళు స్టే చేయడానికి ఇదైతే కట్టుకున్నారనమాట ఇక్కడ. సరే గుడిసె చూసారు కదా, ఒకసారి లోపల కూడా చూద్దాం. లోపల ఏముండదు, మొత్తం జస్ట్ మట్టితో చేసుకున్నారు. ఇదిగోండి ఇక్కడ మన వాళ్ళు చలేసినప్పుడు చలిమంట పెట్టుకోవడానికి లోపల కర్రలు కూడా ఉన్నాయి. సగం వరకు అయితే వచ్చాం మనం, ఇంకొంచెం పైకి వెళ్ళాలి. సో పైకి ఎక్కుదాం. అక్కడికి వెళ్ళడానికి ఎంత టైం పడుతుంది?
గైస్ నడిచేవాడికి అయితే పదిహేను నిమిషాలు వెళ్ళిపోవచ్చు. ఓపిక లేని వాళ్ళు అయితే అరగంట పడుతుంది ఈజీగా.
సో అదే ఫ్రెండ్స్, ఇక్కడ వెళ్ళే వాళ్ళ అంటే బాగా నడ నడవగలను అనుకున్న క్యాపబిలిటీ ఉంటే ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు, ఫిఫ్టీన్. లేదనుకుంటే మనకు హాఫ్ అన్ అవర్ పడుతుందంట చెప్తున్నాడు మనోడు. అప్పుడు మన మేము వెళ్ళాము, కాకపోతే మనకు అంత ఐడియా లేదు, మళ్ళీ సంవత్సరం తర్వాత వెళ్తున్నాం కదా. సో చూడాలి మరి. నాకే ఆయాసం వచ్చేస్తుంది మరి, ఎక్కుతాను లేదో డౌట్ వస్తుంది నాకు కూడా.
చూడండి రోడ్ అయితే ఏ విధంగా ఉందో, మధ్యలో అటు ఇటు అటు ఇటు ఎంత రాయి అన్నమాట, చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ ఇదంతా ఇదంతా కొండ కదా, సో చూసొచ్చు ఎలాగున్నాయో మొత్తం. ఇదంతా రాయి అనమాట, మాకు కనిపిస్తుంది కదా, ఇదంతా రాయే. సో మన వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు, నేనే అలాగా వీడియో తీసుకుంటూ వెనకాల అయిపోయాను. సో చూసుకోవచ్చు దారి అయితే ఎలాగుందో, ఈ దారి గుండా వెళ్ళాలి. సో ఇది మ్యాక్సిమం చాలామందికి తెలీదు, అలా మన ఈ లంబసింగి లోకల్ తెలిసి ఉంటుంది కానీ బయట వాళ్ళు తెలీదు. సో ఇది ఇంకా ఇంకొంచెం వెళ్ళాలన్నమాట ముందుకి, ముందుకు వెళ్ళాక చూద్దాం. సో ఫ్రెండ్స్ వెళ్ళే దారి చూసుకోవచ్చు, రాయలతో పాటు ఇలాగ మొత్తం తుప్పలైతే అయిపోయి వంగి వంగి వెళ్ళాల్సి వస్తుంది. చూసారు కదా ఏ విధంగా ఉందో తుప్పలైతే. సో ఇలాగా ఒకసారి వ్యూ, ఇంకొంచెం పైకి వెళ్ళాలి మనం, వెళ్దాం పైకి. మన ముందు వెళ్ళిపోతున్నారు, నేనే వెనకాల ఉన్నాను. సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఇంత చల్లని వెదర్లోనైతే ఇంత కూల్ వాతావరణం ఎవరికైనా చెమటలు వస్తాయా? నాకు వస్తున్నాయి అప్పు ఎక్కేసరికి. అప్పు అయితే అంత కనిపించట్లేదు కానీ ఎర్లీ మార్నింగ్ ఎక్కడం వల్ల కొంచెం ఏదోలాగా ఉందన్నమాట. ఎందుకని చెప్పేసి ఇదిగోండి వేసుకున్న క్యాబులు కూడా తీసాను. మనల్ని అయితే ముందు వెళ్ళిపోయారు, నేను ఇక్కడ కొంచెం ఆయాసం వస్తే ఇక్కడ రాయి దగ్గర కూర్చున్నాను. అది ఇంకా పైకి వెళ్ళాలి, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది అనుకుంటా. సో వెళ్దాం ముందుకి. ఇప్పుడు ఇక్కడ నడుస్తున్నాం కదా, ఇక్కడ మనకు ఈ రాయి కనిపిస్తుంది కదా, ఇక్కడ జాగ్రత్తగా అడిగేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ మంచు పడుతుంది, అలాగే అంటే తడిగా ఉంటుంది కదా. సో ఇక్కడ కాలు వేసినప్పుడు మనకి జారిపోతుంది అనమాట. సో చూసుకుంటూ అడుగైనది వేయాలి మనం. అలాగే నేను టూ టైమ్స్ జారిపోయాను కిందన, పడిపోలేదు కాకపోతే జారిపోయాను అనమాట. సో ఆ విధంగా చూసుకొని వెళ్ళాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చినట్టు ఆల్మోస్ట్ ఇదిగోండి మన ముందు కనిపిస్తున్నాయి కదా, ఇవి దాటాలి. ఇవి దాటాలంటే మనకి పెద్ద టాస్క్, ఎందుకంటే ఫుల్ బట్టలన్నీ తడిచిపోతాయి అనమాట. అంటే చూడండి ఒకసారి మీకు వీటిపైన వాటర్ అనేది ఏ విధంగా ఉందో మీకు తెలిసిపోద్ది ఈజీగా. ఇవి దాటాలంటేనే మొత్తం తడిచిపోతాయి బట్టలు అనేవి. దానికి తోడు ఏమంటారు చలి ఇందులో తడి తడిస్తే ఇంకేమైనా ఉందా చెప్పండి మీరే. అయినా వెళ్తున్నాం మరి తప్పదు కదా, మనకు వీడియో కావాలి, కంటెంట్ కావాలి, మీకు చూపించాలంటే ఇలాంటివన్నీ చెయ్యాలి మరి తప్పదు. సో ఇగోండి మన వాళ్ళు అయితే పైకి వెళ్ళి మంట పెడదాం అంటున్నారు. సో అలా అని చెప్పేసి కర్రలు కూడా తీసుకుంటున్నాం ఇక్కడ నుండి. ఆల్మోస్ట్ వచ్చినట్టు దగ్గరికి. సో ఫ్రెండ్స్ అక్కడ కనిపిస్తున్నాడు కదండి, అక్కడ వెళ్తున్నాం మనోడు. వచ్చాం పైకి ఆల్మోస్ట్. పైన మొత్తం చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో మనకు మంచు అనేది. చూడండి అక్కడ ఉన్న చూసారు పైన ఇద్దరు, అక్కడికి వెళ్ళాలి ఇప్పుడు మనం.
సో ఫ్రెండ్స్ మనం మొత్తం పైకి వస్తాం, మనకి సూర్యుడు కూడా వస్తాడు, చూసుకోవచ్చు. సో చూడండి, ఇదిగోండి చూసారు కదా, మొత్తం చుట్టూ పొగమంచు. మనకు అక్కడైతే సూర్యుడు వచ్చాడు. ఇంకొక మనకు మనం ఎక్కిన దానికి వర్త కాదా అన్నది ఇంకొక మనకు టెన్ మినిట్స్లో తెలిసిపోద్ది మనకైతే. సో అప్పటి వరకు వేచి చూడండి. మనం ఆల్రెడీ ఫోటో సెషన్ స్టార్ట్ చేస్తారు అక్కడ, చూసుకోవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, మన వాళ్ళందరూ ఇక్కడ ఎప్పుడు వ్యూ వ్యూ అయితే ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ రావడానికి ఒకటే రెండే రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి పీస్ఫుల్గా ఉంటుంది, ఇంకోటి ఏంటంటే మనం త్రీ సిక్స్టీ ఫైవ్ మొత్తం చూసుకోవచ్చు, అదనమాట. ఇదిగోండి చూసారా సూర్యుడు సూర్యమాయ ఎలాగొచ్చాడో. ఇంకోటి ఏంటంటే మనకు ఈ లొకేషన్ మ్యాక్సిమం ఎవరికి తెలియదు. సో అది కూడా మీకు చూపించినట్టు ఉంటుందని చెప్పేసి మేమైతే ఈ లొకేషన్గా తీసుకొచ్చాం. చూస్తున్నారు కదా. ఇంకా అక్కడ అగోండి, అక్కడ మనకు సూర్యుడు టైం ల్యాప్స్ కూడా పెట్టాను. సో అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి మొత్తం వచ్చిందనమాట, చుట్టుపక్కల మొత్తం వస్తుంది. ఇంకా మనకు కొంచెం క్లియర్గా రావాలంటే మనకి సన్ అనేది పైకి రావాలి, అప్పుడు మనకు క్లియర్ కనిపిస్తుంది. ఇదిగోండి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఇదొక యాంగిల్ అనమాట మీకు. చూసారా కొండ కొండ అంచు నుంచి మనకు మంచు అనేది ఏ విధంగా వెళ్తుందో.
కొన్ని తగిలేస్తుంది అక్కడికన్నా కట్టి తగిలేస్తుంది.
సో చూసారా, అదిగోండి. సో అదే విధంగా మనకు ఇదిగోండి ఇదంతా ఈ మొత్తం ఈ చుట్టుపక్కల మొత్తం కనిపిస్తుంది అనమాట మనకైతే. చూడండి మీకే తెలుస్తుంది అలాగా చూసే కొద్దీ వీడియో అనేది. ఇదిగోండి త్రీ సిక్స్టీ డిగ్రీస్ మొత్తం వ్యూ అనమాట ఇది.
ఫ్రెండ్స్ బాగా మధ్య నుంచి వెళ్ళిపోతుంది ఫ్లైట్ అనండి.
ఇదిగోండి చూసారా ఏ విధంగా వెళ్తుందో మంచు అనేది, క్లౌడ్స్. ఇదిగోండి ఇది ఎలా మూవ్ అవుతుందో చూడండి ఒకసారి, చూసారు కదా. సూర్యుడు మాత్రం చాలా బాగా కనిపిస్తున్నాడు. మరి మీకు ఫోన్లో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ మాకైతే చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఆ చూ సూర్యుడు ఎదురుగానే చూసుకోవచ్చు మీరు ఏ విధంగా మనకు క్లౌడ్స్ అనేది ఎలా మూవ్ అవుతున్నాయో, చూసారు కదా.
అలా దబ్బేసేయరా చూడడానికి.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసుకుంటే మనకు చంద్రుడు ఉన్నాడు, అలాగా ఆపోజిట్లో చూసుకుంటే సూర్యుడు ఇక్కడ చూసారా. ఇదిగోండి మనలైతే ఫోటోలు తీసుకుంటున్నారు. అక్కడ మనకి వెనకాల ఫ్లైట్ కూడా మూవ్ అవుతుంది. చాలా బాగుంది మాకైతే. మరి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుంది కానీ చాలా బాగుందన్నమాట. వచ్చిన దానికి కొండ ఎక్కిన దానికి వర్త్ అనిపిస్తుంది ఇప్పుడైతే.
సూర్యుడు చందమామ అనుకున్నా కదా, కానీ అది సూర్యుడు, ఇక్కడ చందమామ. సో ఫ్రెండ్స్ చూడండి, మనకు స్టార్టింగ్లో అక్కడ ఒకటే కొండ కనిపించింది, ఇప్పుడు అలాగా కనిపిస్తున్నాయి. చూసారు కదా, సూర్యుడు వచ్చేసరికి మనకు చుట్టూ త్రీ సిక్స్టీ వ్యూలో చూపిస్తాను ఒకసారి. ఫస్ట్ ఇటు నుంచి ఇప్పుడు లెఫ్ట్కి, మళ్ళీ లెఫ్ట్కి, రైట్కి, అదే లెఫ్ట్కి, లెఫ్ట్కి ఇప్పుడు అటు తిరుగు, అటు తిరుగు, ఇటు తిరుగు, ఇటు తిరిగి ఆసిందిరా.
అరే నువ్వే
ఫ్రెండ్స్ ఒక్కసారి చూసుకోండి, మళ్ళీ ఫుల్గా ఎండ అయితే వచ్చింది పైకి. సో మనకు అది మన బ్యాక్ సైడ్ అనమాట. మీకు ఇదిగోండి, ఇది ఇటు సైడ్ మన బ్యాక్ సైడ్, ఇది ఇది ఇటు సైడ్ చూసుకుంటే మన ఫ్రంట్ సైడ్. సో అవంతా క్లియర్ అవ్వాలి, టైం పడుతుంది, చూపిస్తాను మీకు, అలాగా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి త్రీ సిక్స్టీ వ్యూ చూపిస్తాను మళ్ళీనా.
త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇలాగా
కొండలు మాత్రం చూసారు కదా, కిందకి ఒకసారి ఫ్రంట్కి వెళ్దాం, ఫ్రంట్కి వెళ్ళి చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో. ఆ మంచు అనేది అలాగ పైనుంచి కిందకి దిగుతుంది అనమాట. ఇటు సైడ్ అయితే మనకు అంత ఇంకా లేదు, ఇంకా దిగుతుంది అనమాట. చూడండి. సో ఫ్రెండ్స్ ఇప్పుడు ఫైనల్గా మనకి ఎండని వచ్చింది. టైం ఎంత అయిందిరా గురు? రే టైం చెప్పురా.
టైం కరెక్ట్గా ఎగ్జాక్ట్గా seven forty two seven forty two అవుతుంది బ్రో.
చూసుకోవచ్చు, టైం సెవెన్ ఫార్టీ టూ అవుతుందంట. ఇప్పుడు వరకు వేచి చూసాము, ఇప్పుడు దాకా మనం ఏంటి రీల్స్ చేసుకున్నాం, అది కూడా మీకు మన ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తాను.
పాటలే నువ్వు.
ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా కిందన ఉంటుంది, చూడండి. ఒక్కసారి చూసుకున్నారా ఎలాగుందో, హైలైట్గా ఉంది. మాకు మాత్రం మామూలుగా కనిపించట్లేదు. మనకి ఒకటే మైనస్ ఏంటంటే మనకి డ్రోన్ లేదు. సో అయినా పర్లేదు, మీకు చూపిస్తాను చూడండి. ఒకసారి త్రీ సిక్స్టీ వ్యూ చూపిస్తాను మీకు.
మొత్తం ఇంకా అలాగా అటు సైడ్ అయితే మనకు వెళ్ళడానికి ప్లేస్ లేదు. ఇప్పుడు బ్యాక్ సైడ్ చూసుకుందాం. చూడండి బ్యాక్ సైడ్ ఏ విధంగా ఉందో కొంచెం మీకు ముందుకెళ్ళి చూపిస్తాను ఇంకా. ఫ్రెండ్స్ చూడండి ఒక్కసారి, ఇదిగోండి చూసారు కదా, పాల సముద్రం అంటే పాల సముద్రమే.
అనుకుంటాను అలాగే ఉన్నది అది.
చూస్తున్నారా ఎలాగుందో ఒక్కసారి కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి.
అది కాదు, పడవలా ఉన్నది అది.
మీకు మీరు ఒకవేళ చూసి రావాలనుకుంటే మాకు మెసేజ్ చేయండి, మేము పర్సనల్గా మీకు తీసుకొస్తాం. ఒకరోజు కావాలంటే మీకు ఒకరోజు వస్తానంటే క్యాంపింగ్ వేయడానికి కూడా ట్రై చేద్దాం ఇక్కడ. మీరు ఈ వస్తానంటే ఈ త్రీ ఈ టూ మంత్స్లో రండి. సో చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో. మనకు అక్కడ ఆ సన్ రైజ్ సన్ రైజ్ ఆ క్లౌడ్స్ మీద పడుతుంటే చాలా బాగా కనిపిస్తుంది. చూస్తున్నారు కదా, దాని మీద నడిచి వెళ్ళిపోవాలనిపిస్తుంది మనకైతే. మీరు ఇప్పుడు దాకా చూసుకున్నారా ఎలా కనబడిందో బెడ్ అంటే ఒక పరుపు పరుపు లెవెల్లోని. మళ్ళీ మనకు మంచు అనేది వచ్చేస్తుంది, చూసుకోవచ్చు. ఇదిగోండి చూస్తున్నారా, అంటే కింద నుంచి మనకు మంచు అనేది పోతుందన్నమాట, టైం అయిపోతుంది కదా. సో అది ఎలాగుందో మీరు ఒకసారి లొకేషన్ ఎలాగుందో మీరు కమెంట్ చేయండి. సో ఫ్రెండ్స్ ఒకసారి మళ్ళీ ఒకసారి చూడండి, ఇక్కడ మనకు తుప్పలు అడ్డు ఉన్నాయి, లేదంటే అటు వెళ్ళి చూపించేవాడిని. దాని తోడు మనకు డ్రోన్ ఉంటే మంచి లొకేషన్ అయితే వ్యూ అయితే వచ్చేది. సో చూసారు కదా అటు సైడ్ పాట పాట చూడండి ఒకసారి మళ్ళీనా. మంచి పో మనకి పైన ఎండ ఉంది కానీ కిందకైతే మంచి అలాగే ఉంటుంది. మనమైతే రీల్స్ అయితే తెగ విపరీతంగా చేస్తున్నాం, చూసుకోవచ్చు మళ్ళీ ఎలాగ వస్తుందో మంచి అనేది. సో ఫ్రెండ్స్ చూడండి, ఎవ్వరు లేరు, ఓన్లీ మన టీం మాత్రమే. ఒక సిక్స్ మెంబర్స్ వచ్చాం. ఒకటే రీజన్ చెప్పాను కదా, పీస్ఫుల్గా ఉంటుంది, దానికి తోడు ఎవరికి తెలీదు లొకేషన్ కూడా. మీరు చూశారు కదా, చూడండి ఒకసారి. ఇదిగోండి ఎలా ఎక్కి కొండ, ఇదంతా వర్షం వల్ల ఈ విధంగా అయిపోయింది. సో ఒక్కసారి ఇంకా మనం కిందకైతే బయలుదేరుద్దాం, టైం అయిపోయింది. సో ఒకసారి పైన వ్యూ చూసుకోండి, ఒకసారి మీకు ఇంకా కొంచెం ముందుకెళ్ళి చూపిస్తాను.
మన వాళ్ళందరూ ఇంకా సెట్ చేసుకున్నది. ఇదిగోండి ఒక్కసారి.
టైం రెండు.
ఇప్పుడు టైం అయితే మనకు నైన్ అవుతుందన్నమాట. చూడండి, ఇది బ్యాక్ సైడ్ మనకు ఇక్కడ మీకు కనిపిస్తుంది. తుప్పలు లేకపోయి ఉండుంటే మీకు ఇంకా బాగా చూపించేవాడిని. దానితో మనకి ఇంకా అలానే మనకి డ్రోన్ ఉంటే ఇంకా బాగా వచ్చేది వ్యూ అయితే. సో చూడండి ఒక్కసారి మళ్ళీ మీకు నేను ఫ్రంట్ చూపిస్తాను, ముందుకు వెళ్దాం. సో ఇది ఇక్కడ నుంచి వ్యూ అయితే ఓవరాల్గా ఇంక ఇదే అనమాట వ్యూ. ఒక్కసారి ఇక్కడ నుంచి మొత్తం మీకు చూపిస్తాను మళ్ళీనా. చూడండి, మనకి ఇక్కడైతే ఎండ వచ్చింది కానీ కిందనైతే ఇంకా మంచు ఇంకా అలా కురుస్తూనే ఉంటుంది. అంటే మనకు మబ్బు మబ్బుగానే ఉంటుంది. ఇప్పుడు మనం కింద దిగుతున్నాం కదా, కిందకి వెళ్ళాక మీకు చూపిస్తాను మళ్ళీనా. సో కిందకైతే వెళ్ళిపోదాం ఇప్పుడు.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము వెళ్ళిపోతున్నాము, టైం అయితే అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్ అయితే దిగుతున్నారు ఇక్కడ నుంచి.
సో ఫ్రెండ్స్ మొత్తానికి ఫైనల్గా కిందకైతే వచ్చేసాము. సో ఇది మీకు చూపిస్తాను కదా స్టార్టింగ్లోనే మట్టి అనేది రోడ్డుకి ఏ విధంగా తీసారన్నది. సో ఇదే చూసుకోవచ్చు, చాలా పెద్ద కొండ, మీకు అర్థమైపోయి ఉంటుంది. ఆ కొండ మొత్తం కింద వరకు తీసారనమాట, రోడ్డుకి మట్టి కావాలని చెప్పేసి. సో ఇప్పుడు మనం పైకి వెళ్ళాం కదా, ఆ పైకి వెళ్ళింది కూడా ఇంతకుముందు ఒక one two years before vehicles పై వరకు వెళ్ళేవి. పైన కూడా ట్రాన్స్పోర్ట్ సంథింగ్ ఏదో చేశారు, కానీ తర్వాత తర్వాత ఇంకా ఆపేశారు అనమాట. ఇంకా అక్కడ నుంచి అక్కడ నుంచి రోడ్ అనేది ఆ విధంగా తయారైపోయింది. సో కిందకైతే వచ్చాము. ఇంకా మనం ఇక్కడ నుంచి మళ్ళీ మన బైకుల దగ్గరికి వెళ్ళాలంటే ఒక వన్ కిలోమీటర్ వరకు ఉంటుంది.
మీకు ఇప్పుడు అంటే ఎర్లీ మార్నింగ్ చీకటి వల్ల మీకు కనిపించలేదు కదా. సో ఇది మనకు మెయిన్ రోడ్డు. అప్పుడు మీకు మీరు చూసుకున్న పక్క అయితే లంబసింగి అనమాట. సో ఇలా వెహికల్స్ వెళ్తున్నాయి కదా, ఇది పాడేరు రూట్. మీకు చెప్పాను కదా ఎర్లీ మార్నింగ్ మాకు కనిపించలేదని డే టైంలో చూపిస్తానని చెప్పేసి. సో ఇది Paderu Chintapalli route. So Paderu Chintapalli route వెళ్ళే రాజుపాకలు అనే ఊరు దాటిన తర్వాత మనకు ఈ విధంగా ఉంటుంది లొకేషన్ అయితే హైవే. సో అక్కడ నుంచి మీకు ఈ విధంగా రెడ్ కలర్గా ఉంది కదా మట్టి. సో ఇదిగోండి, ఇదే ఇప్పుడు మనం ఇక్కడ ఉందా, ఇది ఇది కాదు, ఈ బ్యాక్ సైడ్ ఇక్కడ కొండ మీకు కనిపించట్లేదు, ఆ కొండ వరకు అయితే మనం వెళ్ళేసి అయితే వచ్చాము. సో మీకు ఎలాగుందో ఒకసారి కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చాలామందికి ఏంటంటే లంబసింగి అంటేనే లంబసింగి అంటే ఇప్పుడు మనకు చెరువుల వేనం అదొకటే వ్యూ పాయింట్ అయితే అయితే అనుకుంటారు. అది ఇంకా మనకు లొకేషన్స్ అయితే ఉన్నాయి, కానీ వ్యూ పాయింట్ ఆ విధంగా పాల సముద్రం చూడడానికి అయితే ఓన్లీ చెరువుల వేనమే ఒకటే అయితే అని అనుకుంటారు. కాకపోతే ఇది వేరేది, ఇది ఎవరికి తెలియదు. సో మనమైతే ఈరోజు వెళ్ళి చూపించడం జరిగింది. సో ఫ్రెండ్స్ ఇది వీడియో అయితే ఇప్పుడు కిందకి వచ్చాం కదా, ఇంకా కొంచెం ఇంకా మన వెహికల్ దగ్గరికి వెళ్ళే దారిలో అయితే మనకు టిఫిన్ చేయడానికి షాప్స్ ఉంటాయి. సో టిఫిన్ చేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతాం. సో వీడియో అనేది మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అలాగే మన వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.